అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కలువాయి మండలంలోని కుల్లూరు గ్రామ సమీపంలోని అడవిలో ఒక విచిత్రమైన బావి ఉండేది. ఈ బావి విషయం ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి కూడా బాగా తెలిసిన విషయమే. ఎందుకంటే ఆ దారిన వచ్చే బాటసారులకు, ప్రజలకు ఆ బావి నీరే ఆధారంగా ఉండేది. అయితే ఆ బావిలో ఏడాది పొడవునా నీరు నిండుగా ఉండేవి, చేతికి అందేవి కూడా. అయితే అంత పుష్కలంగా నీరుండే ఆ బావిలో ఎందుకో తెలియదు కానీ ఒక్క శ్రావణ మాసం అంటే ఆగస్టులో మాత్రం నీరు పూర్తిగా అడుగంటిపోయేవి. కేవలం ఉత్త బురద మాత్రమే మిగిలేది. దీంతో ఆ నెల రోజుల్లో ఆ దారిలో వెళ్ళేవారు గుక్క తడుపుకోను కూడా గుక్కెడు నీళ్లు దొరక్క అలమటించేవారు. ఏళ్ల తరబడిగా ఆ బావి విషయం అలాగే ఉండేది. ఆ నెల రోజుల్లో కూడా ఆ బావిలో నీరుంటే ఎంత బావుండో కదా అని ఆ గ్రామాల ప్రజలందరూ అనుకునేవారు. అసలు ఆగస్టు నెలలో మాత్రమే ఆ బావిలో నీరు ఎందుకు ఎండిపోతుందో ఎవరికీ అంతుపట్టేది కాదు. అయితే సమస్తం తెలిసిన స్వామివారికి ఆ చిన్న విషయం తెలియకుండా ఉంటుందా? అందులోనూ శ్రావణ మాసం రానే వచ్చింది. ఆ భగవంతుడు చిద్విలాసంతో సృష్టించిన ఆ సమస్యను చక్కదిద్దేందుకు అవధూతమూర్తి శ్రీ వెంకయ్య స్వామి వారు సంకల్పించుకున్నారు. తద్వారా లోకోపకారం గావించేందుకు సమాయత్తమయ్యారు. తాను స్వయంగా వెళ్ళి ఆ విడ్డూరపు బావి వద్దకు చేరుకున్నారు. బావిని, బావి అడుగున పేరుకుని ఉన్న బురద మట్టిని చూశారు స్వామి. అక్కడికి కొంచెం దూరంలో ఒక బొగ్గుల బట్టి ఉంటే అక్కడికి వెళ్ళి కణకణా మండే నిప్పుల్ని తీసుకొచ్చి ఆ బావిలో పోశారు. బావి అడుగంతా బాగా దట్టంగా నిప్పు కణికలతో నిండేదాకా నిప్పులు తీసుకొచ్చి ఆ బురదలో పోశారు. స్వామివారు అలా ఎందుకు చేస్తున్నారో అక్కడున్న బొగ్గుల బట్టి వారికి అర్థం కాలేదు. మళ్ళీ వారు చూసేటప్పటికల్లా స్వామివారు బావిలోకి దిగి ఆ బురద మట్టితో బా బాగా బొర్లాడుతున్నారు. అలా ఒకరోజు కాదు, ఆ నెల రోజులు స్వామివారు అలాగే చేశారు. ఆ బట్టీలో పనిచేసేవారు స్వామివారిని ఆ స్థితిలో చూసి నీళ్లు లేని బావిలో నిప్పులేసుకుని దిగి పొర్లాడడం ఏమిటయ్యా అని ఆశ్చర్యపోయేవారు. అదేదో పిచ్చి పని అయి ఉంటుందనుకున్నారే గాని స్వామివారి మహిమ అని గుర్తించలేకపోయారు. అయితే ఆ తర్వాత మళ్ళీ శ్రావణ మాసం వచ్చేటప్పటికి బావిలో నీరు యథావిధిగానే పుష్కలంగా ఉంది. చుక్క నీరు కూడా ఎండిపోలేదు. అన్ని మాసాల్లో వలనే ఆగస్టు నెలలో కూడా నిండుగా జలకళతో తొణికల తొణికిసలాడుతూ బావి పైనుంచే నీటిని చేతితో అందుకుని తాగేంత పుష్కలంగా నీరుండటం చూసి ప్రజలంతా ఎంతో ఆశ్చర్యపోయారు. బొగ్గుల బట్టీలోని వాళ్ళు జరిగిన విషయమంతా చెప్పగా ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మహిమే అని ప్రజలందరూ గ్రహించారు.
బట్టీలోని వాళ్ళు మరింత ఆశ్చర్యపోయారు. అప్పుడు తాము చూసింది సాక్షాత్తు వెంకయ్య స్వామినా అని వారు గ్రహించారు. ఆ స్వామికి మనసులోనే దండాలు పెట్టుకున్నారు. ఎంతో విడ్డూరంగా ఒక్క శ్రావణ మాసంలోనే నీళ్లు లేక ఎండిపోతూ శాపగ్రస్తంగా ఉన్న బావికి ఎల్లవేళలా నీటితో కలకలలాడేలా అనుగ్రహించడం స్వామివారి దయే. ఆ బావికి పవిత్రతను చేకూర్చి తీయని జలాన్ని తరిగిపోకుండా అనుగ్రహించి తద్వారా ఎంతోమంది ప్రజల దాహార్తి తీర్చిన ఆ మహనీయుని పాదపద్మములకు శతకోటి ప్రణామాలు. ఎంత విడ్డూరం! అది కేవలం స్వామివారి మహిమే తప్ప మరొకటి కాదని ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అర్థమైంది. ఇలా స్వామివారి లీలలు ఎన్నో ఎన్నెన్నో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.